ఎవరికి జరగకూడదు, ఏ మహిళలు జరగకూడదు, ఏ కంటి ఆపరేషన్ చేయించుకోకూడదు, ఎవరికి జరగకూడదు. డాక్టర్ శ్వేత గారు వల్ల అమ్మాయి గారు చూపు కోల్పోయింది. ఆవిడికి న్యాయం జరగాలి, జరగాలి, అమ్మాయి గారికి న్యాయం జరగాలి.
కావాలి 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 కావాలి. Down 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 Gujarat down down. కావాలి కావాలి కావాలి. Down down. కావాలి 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 కావాలి. డౌన్ డౌన్. రావద్దు రావద్దు రావద్దు.
అసలు ఏం జరిగింది?
నేను కంటి హాస్పిటల్కి వచ్చానండి. కంటి హాస్పిటల్కి వచ్చానండి. డేట్ పదకొండో తారీఖు నాకు ఆపరేషన్ జరుగుతుంది. ముందు తొమ్మిదో తారీఖుని నేను హాస్పిటల్కి వచ్చానండి. తొమ్మిదో తారీఖున వస్తే ఇంకా ఆదివారం ఫోన్ చేసి సోమవారం పొద్దున్నే మీరు ఆపరేషన్కి రండి అమ్మ అని ఫోన్ చేశారు. నేను రాగానే రక్త పరీక్షలు అవి చేసారండి. నాకు నరాలు వీక్ ఉన్నాయి అన్నారు, కానీ ఇంకా అదేమి వీళ్ళు పట్టించుకోలేదండి. నేను తెచ్చిన కాగితాలు అయ్యి వాళ్ళు చూడలేదండి. నేను కాగితాలు తెచ్చానండి, తెచ్చినా చూడలేదు వాళ్ళు. పెద్ద డాక్టర్ గారు చూడలేదండి. చిన్న డాక్టర్లు చూసేసి నాకు రక్త పరీక్ష అది చేసేసి నన్ను కాంపౌండర్లు చేసేసండి. నన్ను రక్త పరీక్ష అది చేసి మీరు వెళ్ళిపోండి అమ్మా, మీరు పలానే మళ్ళీ ఫోన్ చేశారండి. ఫోన్ చేసి నువ్వు పొద్దున్నే ఆరున్నర కల్లా వచ్చేయమ్మా సోమవారం పొద్దున్నే అంటే పొద్దున్నే వచ్చామండి. వస్తే పదిన్నరకు ఆపరేషన్ జరిగిందండి. చేసి జరిగిన మా ఆ రోజునే కన్ను నాకు కనిపించలేదండి. ఈ కంటి చూపు ఎడం కన్ను మీద కుడి కన్ను చూపు ఎక్కువ ఉండేదండి. నాకు కాగితాలు కూడా ఉన్నాయండి. కుడి కన్ను చూపు ఉంటే ఇంకా కనపడుతుంది కదా అని నేను కుడికన్ను చేయించుకున్నాను. ఈ చేయించుకోవడం వల్ల మొత్తం కుడికన్ను మొత్తానికి సూపు పోయిందండి. ఇప్పుడు ఎడం కన్ను కొంచెం కనపడుతుందండి, కుడికన్ను అయితే మొత్తం సూపు పోయిందండి. ఇప్పుడు ఏదన్నా వంక లైట్ అని చూస్తే లైట్ కనిపించలేదు, మీరు అసలు కనిపించరండి కుడికన్ను మీద అసలు అని మొత్తం పోయిందండి కుడికన్ను సూపు. డాక్టర్లు ఏమంటున్నారంటే నా వల్ల పోలేదు అంటుందండి ఆవిడ. నరాలు వీకు అనేసి నా వల్ల పోలేదు, నేను చేసిన వాళ్ళు పోలేదు, ఆవిడ బాగానే నడుస్తుంది, బాగానే ఉన్నది. అలా మరి కంప్యూటర్ ద్వారా మీరే చూశారు కదా, పిల్లలందరూ కూడా కనపడతలేదండి. కంప్యూటర్ ద్వారా అన్ని కంప్యూటర్లు చేస్తున్నారండి, చేసినా సరే అన్ని వాటిల్లో కూడా కనిపించలేదని చెప్తున్నారు పిల్లలు. ఆ డ్రాప్స్ చేస్తున్నారు, డ్రాప్స్ చేసినా సరే కనపడతలేదండి. కనపడలేనిది కనపడకపోతే ఇంకేమంటారండి? ఆవిడ ఏమంటుందంటే పొద్దున్న బండి దిగండి, ఇలా నడుచుకునే ఆయన వస్తున్నారు కదండి, జాయిగా ఎలా ఇలా ఇలా నడుచుకుంటూ వెళ్ళారు. అప్పుడు నడుచుకుని వచ్చిందని చెప్పి సీసీ కెమెరాలో చూపిస్తుందంటండి. ఇప్పుడు అబద్ధాలు నడుచుకున్న తప్పు కాదండి. ఎడం కన్ను కొద్దిగా కనపడుతుందమ్మా, అది కూడా ఎక్కువ కనపడదు, అది కూడా మసకే అమ్మ. ఇదిగో చూడండి, మీరు కనపడరు ఎవరు కూడా. కుడి కన్ను అయితే మొత్తం పోయిందండి నాకు. దీనికి న్యాయం చెయ్యండి. ఇప్పుడు ఆవిడ చెప్పడం అయితే నా వల్ల ఏమి జరగలేదని అడుగుతుందండి ఆవిడ, నా వల్ల ఏమీ జరగలేదు అంటుందండి ఆవిడ. అందుకని.
మా అమ్మగారికి కంటి చూపు బాగోక అకీరాలో రెగ్యులర్గా చూపించుకునేవారండి. చూపించుకుంటే ఆ అకీరాలో చూపించుకుంటే ఏం చెప్పారంటే వాళ్ళు, అమ్మ నీకు నరాలు దెబ్బతిన్నాయి, ఆపరేషన్ చేస్తే కంటి చూపు పోయే అవకాశం ఉంది, చేయించుకోకపోవడం మంచిదని చెప్పారండి. ఈవిడ ఆశ కొలిది సెకండ్ ఒపీనియన్ కోసం ఈ హాస్పిటల్కి రావడం జరిగిందండి. యాక్చువల్లీ ఆల్రెడీ అంటే ఆరోగ్యశ్రీ రాదు, యాభై వేలు ఖర్చు అవుతుందంటే ఆ యాభై వేలు ఖర్చు పెట్టుకోలేక ఈవిడ సెకండ్ ఒపీనియన్ తీసుకోవడానికి ఆరోగ్యశ్రీలో చూపించుకుందామని ఈ హాస్పిటల్కి వచ్చారు. ఈ హాస్పిటల్కి వస్తే కూడా మా నాన్నగారు వచ్చారు, మా అక్క వచ్చిందండి. వస్తే వీళ్ళు ఏం చేశారంటే, నరాలు దెబ్బతిన్నమాట కరెక్టేనమ్మా, మీరు శుక్లాలు తీయించుకోండి, శుక్లాలు తీయించుకుంటే మీకు బెటర్మెంట్ ఉంటుంది, ఆ శుక్లాలు కంట్లో ఉండడం వల్ల కళ్ళు పుండైపోయి పాడైపోతాయని పేషెంట్ని భయపెట్టి వాళ్ళు మొత్తం మీద ఆపరేషన్ చేయడానికి ఫిక్స్ అయిపోయారండి. ఆపరేషన్ చేసేటప్పుడు కన్నా ఇప్పుడు మ్యాండేట్ ఏంటంటే ప్రతి హాస్పిటల్లో కూడా మాకు సంబంధం లేదని సంతకం పెట్టించుకుంటారు. ఆ సంతకం పెట్టించుకున్నంత మాత్రం పేషెంట్కి ఏమైనా సరే మీకు సంబంధం లేదనేది కాదు కదండి. ఇప్పుడు అటెండర్ చేత పక్కన వచ్చిన వాళ్ళ చేత ఎవరి చేత లేదు, ఈవిడ సంతకం పెడుతుందండి, ఏలుముద్ర వేసి ప్లస్ సంతకం పెడుతుంది. ఈవిడతో మరి కాన్షియస్లో ఉన్నప్పుడు పెట్టించుకున్నారో కాన్షియస్లో లేనప్పుడు పెట్టించుకున్నారో మొత్తం మీద ఏలుముద్ర పెట్టించుకొని వీళ్ళు ఎలాగో డబ్బులు పే చేయరు, ఆపరేషన్ చేసి బిల్ పెట్టేస్తే ఆరోగ్యశ్రీ ద్వారా డబ్బులు వచ్చేస్తాయి అన్న ఉద్దేశంతో ఆపరేషన్ అయితే చేసేసారండి. ఆపరేషన్ చేసిన మరుసటి రోజు నుంచి యాక్చువల్లీ అయితే మేము ఎంక్వైరీ చేసిన ప్రతి దగ్గర కూడా ఆపరేషన్ ఏదైనా సరే చేసిన మూడు నాలుగు గంటలు కంటి చూపు అనేది మెరుగుపడుతుంది, మసమసగానే చూస్తారు, అది మెడిసిన్ వాడే కొలది డెవలప్ అవుద్ది అన్నారు. కానీ ఆపరేషన్ చేసిన రోజు నుంచి కూడా ఈ రోజుకి వరకు కూడా ఆవిడ కుడికన్ను అనేది పనిచేయట్లేదండి. దాని నిమిత్తం మేము ఫోన్లు చేసి దౌర్జన్యాలు ఏం చేయకుండా మామూలుగా ఫోన్ చేసి వాళ్ళని ఒపీనియన్ అడిగితే పదిహేను రోజులు మందులు రాసి ఇచ్చారండి, వాడమ్మా బెటర్మెంట్ ఉంటుందని. సరే కదని చెప్పి బెటర్మెంట్ కోసం మేము ఆ మందులు వాడి ఈ రోజు వచ్చామండి. ఈ రోజు వచ్చిన తర్వాత ఆవిడ ఏమంటుందంటే, పాత అకీరా వాళ్ళు మెడిసిన్ రాశారు, అది మీరు వాడడం మానేశారు, అందువల్లే పోయింది అంటున్నారు. వాళ్ళ మెడిసిన్ మా నువ్వు ఆపరేషన్ చేసావు, నీ మెడిసిన్ వాడమన్నావు, నీ మె నువ్వు ఆపరేషన్ చేసావు, నీ మెడిసిన్ వాడుతున్నావు అని చెప్పి మధ్యాహ్నం మేము సానుకూలంగా మా చుట్టాలు మా రిలేటివ్స్ మా ఊరు పెద్ద మనుషులతో వచ్చి పది మంది కూర్చొని మాట్లాడుతుంటే వాళ్ళ స్టాఫ్ని రెచ్చగొట్టి మా మీద మేము ఉద్రేకం పొందేలా రెచ్చగొట్టి మాకు మమ్మల్ని మాటలు అనిపించి, అంటే వాళ్ళ తెలివిగా ఏం చేశారంటే ఎవ్రీ రికార్డు ఉంటుంది కదా అన్నట్టుగా వాళ్ళు ప్రార్థించారు. మేమేం చేసామంటే మా చుట్టుపక్కల పెద్ద మనుషులు ఉన్నారు కదా, వాళ్ళు ఉన్నారు కదా అని చెప్పి మేమున్నాం. రెచ్చగొట్టించి మాటలు అనిస్తే మాట అన్నందుకు ప్రతి మాట మా వాళ్ళు అనడం వల్ల వాళ్ళు రివర్స్లో ఏం చేశారంటే వీళ్ళ హాస్పిటల్ మీదకి వచ్చి మాతో దౌర్జన్యం చేశారని పది మంది స్టాఫ్ను తీసుకెళ్ళి త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టారండి. ఇక్కడ అన్యాయం పోయింది, అన్యాయం అయిపోయింది మా మదరు, నష్టపోయింది మేము. ఎటొచ్చి మమ్మల్ని బ్లేమ్ చేస్తే మా మీద త్రీ టౌన్ కంప్లైంట్ పోలీసు పెట్టారండి. ఇంక ఏ రకంగా పోరాడాలి మేము? అందుకని ఈ రకంగా మేము రోడ్డు మీదకి వచ్చి మా నిరసన తెలియజేస్తే మేము బుద్ధి హాస్పిటల్ ముందు ధర్నా చేస్తున్నామండి. మా అమ్మగారికి న్యాయం జరగాలండి. అది సార్ మాకు, మీరందరూ కలిసి మా అమ్మగారికి న్యాయం చేసేలా చూడాలండి. అది సార్.